ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel beautiful life. ఈ వీడియో నేను మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఆల్రెడీ ఒక వీడియో చేశాను, స్టోరేజ్ లేకపోవడం వల్ల క్లియర్ చేశాను. అందులో ఈ వీడియో ఒక వీడియో వెళ్ళిపోయింది. ఆల్రెడీ 10 నిమిషాల వీడియో చెక్ చేసుకుంటే ఆ వీడియో నాకు కనిపించట్లేదు, ఎక్కడ చూసినా క్లియర్ అయిపోయింది. మళ్ళీ చేస్తున్నాను మీకోసం. సో నేను అమెజాన్ నుంచి కొన్ని ప్రోడక్ట్లు తెప్పించానండి ఈ వింటర్ సీజన్ కోసం. కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు ఓపెన్ చేసి అన్నీ సర్దేసి అక్కడ పెట్టేశాను. కాకపోతే ఆ వీడియో నాకు కనపడలేదు, అందుకే మళ్ళీ చేస్తున్నాను. సో ఒకటి వచ్చి సన్ స్క్రీను, ఇంకోటి ఏమో సిరమ్, ఇది సిరమ్, ఇంకోటేమో I left అని అండర్ ఐ క్రీమ్. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి అండర్ ఐకి. చాలా బాగా అలోవెరాతో ప్లస్ మనకి క్లియర్గా ఇచ్చారు. మనకి అలోవెరా ఉంది దీంట్లో, యాడింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. Aloe vera plus green tea, aloe vera plus green tea reducing fine lines and wrinkles అండి. సో చాలా బాగా వర్క్ అవుతుంది, నిజంగా చాలా బాగుంటుంది. సో అది వచ్చేసి ఇది రాసుకుంటే కళ్ళు కింద చాలా చల్లగా, ఇది రాసేటప్పుడే కళ్ళు కింద బాగా చల్లగా అనిపించేసి మంచిగా నిద్ర పడుతుంది నాకు. ఒక 3 డేస్ నుంచి చాలా బాగుంది నిజంగా. ఏదో ప్రమోషనల్ అని చెప్పట్లేదు, సీరియస్లీ ఎవరికైనా కాదు, ప్రతి ఒక్కరు రాయండి ఇది. ఎందుకంటే సో సిస్టమ్స్ చూసి చూసి మన కళ్ళు మంటలో వేస్తుంటాయి. నైట్ ఫేస్ వాష్ చేసేటప్పుడు ఎలాగో క్రీమ్స్ ఏవైనా నైట్ క్రీమ్స్ రాస్తుంటాం కదా, అప్పుడు కళ్ళకి ఇవి రాయండి తప్పకుండా. మనకి కళ్ళు కింద డార్క్నెస్, రింకల్స్, ఫైన్ లైన్స్, లేకపోతే కళ్ళు మనకి ఉబ్బినట్టు అనిపిస్తున్నట్టు అవన్నీ బాగా తగ్గుతుంది. సో మస్ట్ చాలా తక్కువ కాస్ట్లోనే ట్రై చేశాను. మేబీ ఇది వర్క్ అవ్వకపోతే వేరే దానికి వెళ్దామని ఉండే నా మైండ్లో థాట్. సరే చూద్దాం, రివ్యూ కూడా బాగుంది, ప్లస్ చాలా తక్కువ కాస్ట్ మెయిన్, ప్లస్ న్యాచురల్, దీంట్లో ఏమి కూడా కెమికల్ లేదు, ప్యూర్ న్యాచురల్గా ఉంది. కళ్ళు కంటే కొంచెం న్యాచురల్ కిందే వెళ్ళాలి కదా. స్మెల్ మాత్రం సీరియస్లీ చాలా బాగుంది. ఇంతకుముందు చేసిన అది. సో ఇది వచ్చేసి నేను రాసుకొని చూపిస్తాను ఇప్పుడు మీకు. కళ్ళు కింద చాలా బాగుంటుంది. నేను పొద్దున్న నుంచి రాస్తూనే ఉన్నా, ఎందుకంటే బాగా చల్లగా అనిపిస్తుంది కదా అందుకోసం. సో ఇది అండి, చూసారా నాకు డార్క్ సర్కిల్ బీభత్సంగా ఉన్నాయండి. మీకు దూరంగా ఉండి కనిపించట్లేదు అంతే. ఇలా రాసేసుకున్నారంటే మీరు రాస్తున్నప్పుడు గమనించవచ్చు, చాలా చల్లగా అనిపిస్తుంది. రోజు రాయండి. నేను రాయబట్టి మేబీ సండే వచ్చాయి నాకు ఇవి, అంటే ఈరోజు వెన్స్డే, సో 3 డేసే అవుతుంది. వాళ్ళు 4 వీక్స్ చెప్పారు. సో 4 వీక్స్లో మస్ట్ అండ్ షుడ్గా పోతాయి. నాకు కూడా నమ్మకం వచ్చింది దొరా. బాగా చల్లగా అనిపిస్తుంది, ఏదో ఐస్లో నుంచి తెచ్చినట్టు అనిపిస్తుంది. మన కళ్ళను మనమే కాపాడుకోవాలి, తప్పదు. సో అది నెక్స్ట్. నాకు ఈ స్పెట్స్ పెట్టుకోకుంటే కొంచెం సైట్ మీరు కనిపించు, ఓకేనా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్. బేసిక్గా నేను సన్ స్క్రీన్ ఎందుకు కొన్నానంటే ఇప్పుడు సమ్మర్ కోసం కొన్నానండి. సమ్మర్ కోసం వింటర్లోనే కొన్నాను. ఎందుకంటే ఏమో కొనాలనిపించింది. సో పండ్ల పనికి ఎప్పటి నుంచో కార్ట్లో ఉంది. సో కార్ట్లో ఉన్నదాన్ని ఇప్పుడు కొనాలనిపించింది, అందుకే కొనేసాను. సో ఇది డాట్ అండ్ కీ 50C SPFది. సో చాలా బాగుంది, రివ్యూ కూడా చాలా బాగుంది. చాలామంది I mean review చూసే కొంటాను నేను ఏదైనా రివ్యూ కూడా. సో అదనమాట. ఇది సన్ స్క్రీన్ అండి. తొందరగా అయిపోయి చేస్తాను, ఎందుకంటే నా ఫోన్ నన్ను చాలా ఏడిపించేస్తుంది నిజంగా. అంటే ఈ స్టోరేజ్ ప్రాబ్లం ఏంటో, ఎన్ని కొంటామండి, ఇంటర్నెట్ కొనాలి, స్టోరేజ్ కొనాలి, తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే. సో ఇదైతే మీకు చూడండి సన్ స్క్రీను, ఇది బుక్ చేశాను. సో నేను ఓపెన్ చేసి టకటక చూపిస్తాను. ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నా కానీ ఎందుకు రావట్లేదు, కొంచెం తొందరగా రావచ్చు కదా మీకోసం చూపించడం కోసం. అయ్యో కమాన్. ఇది కొంచెం బాధ అనిపించిందండి, డబ్బులు ఎక్కువ వచ్చింది, చాలా తక్కువ, చాలా చిన్నది వచ్చిందండి, చాలా చిన్నగా ఉంది, బాధ వేసింది. ఇది కూడా మన మొహానికి సన్ స్క్రీన్ రాయండి, ఎందుకంటే మైట్ బీ బ్లాక్ అవ్వచ్చు. ఎక్కడికైనా వెళ్తున్నారు, అకేషనల్లీ వెళ్తున్నారు, లేకపోతే మన ఊర్లోకి వెళ్తున్నాం, బయటికి వెళ్తున్నాం అన్నప్పుడు సన్ స్క్రీన్ ఇలా రాసుకోండి, ఇలా రాయాలి. చాలా ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. ఈ స్పెట్స్ పక్క పెడతానండి, మీకు కనపడిస్తుంది. చాలా ఈజీగా అబ్జర్వ్ అవుతుంది, అంటే స్కిన్లోకి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది ఇది. అసలు నేను ఫేస్ కడగలేదు, మార్నింగ్ నుంచి స్నానం కూడా చేయలేదులేండి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ.
ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు అలాగే ఉంటుంది పరిస్థితి. ఏదైనా ఇంట్రెస్ట్ ఉందంటే పరిస్థితి వేరేగా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉందంటే లేదు అంటే చాలా దారుణంగా ఉంటుంది. చాలా లిక్విడ్ రూపంలో ఉంది, ఎంత రాసుకున్నా ఏమనిపించదు. కొన్ని అయితే ప్యాచెస్ ప్యాచెస్ లాగా ఉంటాయి. నేను ఎన్ని ఉన్నాయి ఇంక నా దగ్గర సన్ స్క్రీన్స్ కొన్ని. మనం ఒక్క బ్రాండ్ వాడం కదా, 100 చూసి ఒకటి కొంటాం. మీరు నాలాగా అవ్వకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి, డబ్బులు ఎవరికి ఊరికి రావు. ఈ మాట చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఇదొక్కటి కొనుక్కోండి, అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి పనికొస్తుంది. డాట్ అండ్ కీ వాళ్ళది సన్ స్క్రీన్, ఇది ఒక్కటి కొనుక్కోండి, ఇంక వేరేది ఏది కొనుక్కోద్దండి. అదైతే ప్రమోషనల్ అస్సలు కాదండి. ఇంకోటి ఏదో చూపించాలి మీకు నేను. ఇది ఇక్కడ దాక్కున్నావా వెనకలా రమ్మ బుజ్జి తల్లి. సో my favourite, seriously నా ఫేవరెట్ అండి ఇది. సెకండ్ డబ్బా. లాస్ట్ మంత్ నేను వాడలేదు దీన్ని, ఎందుకంటే బడ్జెట్ ప్రాబ్లం అయ్యి. మరీ బడ్జెట్లో ఉందండి ఇది 500, ఇదేమో సన్ స్క్రీన్ 500, ఇదొకమో 200, ఎంత అయ్యా 1200 అయిందండి 3 ప్రోడక్ట్స్కే. సో బట్ ఏం చేద్దాం, ఫమ్ వాళ్ళది, సారీ నాకు పీ పలకడం రాదు, ఎక్స్క్యూజ్ మీ. ఫమ్ వాళ్ళది రెటినాల్ సిరమ్ కొలిజన్ బూస్ట్ అండి. మనకి మళ్ళీ ఏజ్ అని అనుకోకండి, ఎందుకంటే ఎవరికైనా ఏజ్ అనేది స్టాప్ చేయలేం కాబట్టి. సో ఏజ్ పెరిగే కొద్దీ లేడీస్లో కొలిజిన్ పవర్ తగ్గిపోతుంటుంది. అలాంటప్పుడు మనము బాడీ లోపల నుంచి కాకుండా బాడీ బయట నుంచి కొంచెం బూస్టింగ్ ఇవ్వడానికి ఈ ఫామ్ వాళ్ళ రెటినాల్ బూస్టింగ్ కొలిజిన్ అనమాట, కొలిజిన్ బూస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. స్మెల్ మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. మరి ఎందుకు చాలా బాగుందని చెప్తా అంటున్నారా? ఎస్, సీరం వాడిన తర్వాత మీ ఫేస్ మీరే చూసుకోలేరు, అంత బాగుంటుంది. చాలా మంచిగా మనకి ఏమైనా అండ్ పింపుల్స్ వచ్చి ఏమైనా మిగిలిపోయినా లేకపోతే ఇంకా ఏదైనా ప్రాబ్లం అనేది బాగా క్లియర్ చేస్తుంది. సీరియస్లీ ఒక్కసారి వాడండి. నేను ఏదైనా ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నానో అది చాలా జెన్యున్గా ఉంటుంది. సీరియస్గా చెప్తున్నా, చాలా జెన్యున్గా ఉంటుంది. ఎందుకంటే నేను చాలా డబ్బులు, మా ఇంట్లో వాళ్ళకే తెలుసు ఆ బాధ, ఎందుకంటే అన్ని డబ్బులు పెడుతుంటాను నేను క్రీమ్స్ కోసం. సో నాకు ఏది జెన్యున్గా దొరకదు. అందరూ చాలా ఫేక్గా ఎస్ ఇది వాడేసండి, ఇది వాడేసండి, ఇది వర్క్ అవుతుంది, వాడేయండి అది ఇది అని చెప్తే వాళ్ళు చెప్పే ఎగ్జైట్మెంట్లో నేనేమో నాతో డబ్బులు లేకపోయినా అప్పు చేసైనా కొనేద్దాం, అరే ఇది వాడాలి రేపు పొద్దున్న మనం తెల్లగా అయిపోవాలి అన్నట్టు కొనేస్తాను. నో వే, అది వాడిన తర్వాత ఉండే కలర్ కూడా పోయిద్దండి. సీరియస్లీ. కాకపోతే నేను ఎందుకు మీకు ఇది అంటే మీరు కూడా అలాగే చెప్తున్నారా అనుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ నేను చెప్పే ప్రోడక్ట్స్ నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, మీకు కావాలంటే చూపిస్తాను. నేను నెక్స్ట్ వీడియోలో అదొక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక ఫేస్ వాష్కి ఒక 10 ఫేస్ వాష్లు నా దగ్గర జస్ట్ 1 or 2 డేస్లో వాడి పడేసినవి, ఒక్క క్రీమ్కి 10 క్రీమ్లు, ఒక్క సన్ స్క్రీన్కి I mean ఒక్కటి నాకు సెట్ అవ్వడానికి 10 సన్ స్క్రీన్ నేను టెస్ట్ చేయడం, అలాగా చాలా చాలా ఉన్నాయి. అలా మీరు అవ్వకుండా ఉండాలంటే దయచేసి నన్ను ఫాలో అవ్వమని చెప్పను, మీ ఇష్టం. ఫాలో అవ్వాలనుకుంటే అవ్వండి. ఎందుకంటే సో జెన్యున్గా ఆనెస్ట్గా మనం చెప్పాలండి, అది నాలో ఉన్నది. ఎందుకంటే మనలాగా ఇంకొకరు డబ్బులు పోగొట్టుకోకూడదు, అది నా కాన్సెప్ట్. నా కాన్సెప్ట్ అయితే అది. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నా, మీకు బాగా ఉపయోగపడుతుంది, కొనేయండి, రేపు తెల్లగైపోతారు అనడం కాదు. ఎస్, ఇది కొంచెం I mean age 25 దాటిన వాళ్ళు ఇది వాడితే కానీ, సో నైట్ రాసుకున్నారంటే నెక్స్ట్ డేకి డెఫినెట్లీ మీ ఆఫీస్లో ఒకరైనా ఏంటి ఈరోజు నువ్వు కొంచెం తెల్లగా కనపడిస్తున్నావు, నీ ఫేస్లో గ్లో కనిపిస్తుంది అనే మాట అనకపోతే అప్పుడు నాతో చెప్పండి. ఎందుకంటే ఈ సిరమ్ అలాంటిది. ఇది రాసుకోండి, నైట్ రాసుకొని, I mean night face wash చేసుకుంటాం కదా, ఈ సిరమ్ రాసుకోండి, మంచి గ్లో ఇస్తుంది పొద్దున్నేకి. అండ్ చాలా బాగుంటుంది ఫేస్లో. మొత్తం నల్లగా. నేను ఫస్ట్ ఒక వీడియో పెట్టాను చూడండి, ఆ వీడియోలో నాకు ఇక్కడ అన్ని పింపుల్స్ మా ఏమంటారు ప్యాచెస్ లాగా పడిపోయింది పింపుల్స్ వచ్చి. బట్ నాకు అప్పుడు క్లియర్ చేసింది ఇదొక్క సిరమే. నిజంగా చెప్తున్నా, ఈ ఒక్క క్లియర్ సిరం బాగా పనిచేసింది నాకు. ఈ స్మెల్ మాత్రం చాలా దారుణంగా ఉందండి. వాళ్ళు దీంట్లో ఏం వాడారో కానీ ఈ కలరే చాలా దారుణంగా ఉంది, కొంచెం ఎల్లోయిష్గా ఉంది. సో యాక్చువల్లీ నేను సన్ స్క్రీన్ రాసుకున్నాను కదా, ఫస్ట్ ఇది సిరమ్ రాసుకొని సన్ స్క్రీన్ రాసుకోవాలి. కాకపోతే మనకి ఏం చేతికి దొరికితే అది రాసుకుంటాం అనమాట. సో సారీ, మీకోసం నేను ఒకసారి చూపిస్తాను. అలా చుక్కలు చుక్కలుగా చుక్కలు చుక్కలుగా ఇలా పెట్టుకోండి, అంటే సంక్రాంతి ముగ్గులు కాదు, అలా పెట్టుకొని దగ్గరికి వస్తున్నా. జస్ట్ ఇలా రాసామంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఆయిల్ పెట్టుకొని చాలా దరిద్రంగా ఉన్నాను, స్నానం కూడా చేయకుండా, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. సో నేను ఏదో మీకు చూపించడం కోసం బాగా రెడీ అయ్యి చూపించడం కాదు, ఎలా ఉన్నా చూడాలి, ఎలా ఉన్నా చూపించాలి, అది నా కాన్సెప్ట్. సో ఒక ప్రోడక్ట్ని ఏదైనా ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు జెన్యున్గా ఇంట్రొడ్యూస్ చేయండి, ఓకేనా. అండ్ లాస్ట్ టైం కూడా నేను కొన్ని క్రీమ్స్ వీడియోస్ పెట్టానండి, అవి నేను చాలా జెన్యున్గా పెట్టాను. సో మీరు చూడొచ్చు. నా ఫేస్ చాలా క్లియర్ అయింది, only dark circle. Excuse me, ఆ డార్క్ సర్కిల్ కూడా పోగొడతాం. ఏమంటారు, ఇప్పుడు రజనీకాంత్ లాగా ఇలా తిప్పుదాం అనుకుంటున్నారా? రజనీకాంత్ లాగా ఇలా తిప్పాలనుకుంటున్నారా? నాకు మీరు తప్ప మాట్లాడడానికి ఇంకెవరు లేరు. సో నేను మీతోనే మాట్లాడాలి, తప్పదు, నన్ను భరించండి. ఇప్పుడు అది ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ క్రీములు నచ్చితే లింక్ కావాలంటే నేను సో ప్రొవైడ్ చేస్తాను, మీరు బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. మీ స్కిన్ యొక్క ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి. ఇది ఏదో ప్రమోషనల్ కాదు, నాకు ఉపయోగపడినవి మీకు చెప్తున్నాను. చాలా జెన్యూన్. ఇంకా కొన్ని క్రీమ్స్ చాలా వరకు ఉన్నాయి. అన్ని క్రీమ్స్ ఒకసారి అంటే A to Z, morning face wash నుంచి హ్యాండ్ క్రీమ్స్ ఎవ్రీథింగ్ నేను ఒకసారి కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. ఏది చిక్కితే అది వాడుకోకుండా నేను చెప్పిన వాడుకోండి, ఓకేనా? అండ్ నేనే చెప్పినవి ఎందుకు వాడుకోవాలని చెప్తున్నాను, నేను అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. మీరు ముందుకెళ్ళి నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది నేను ముందు ఎలా ఉండేదాన్ని, చాలా దారుణంగా ఉండేదాన్ని. సో రాను రాను మార్చుకుంటూ వచ్చాను. సో వాటిలో నాకు కొన్ని ఉపయోగపడిన క్రీమ్స్ నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో ప్రతి దానికి ఇది బాగుంది వాళ్ళు చెప్పారని కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. సో నేను కొనే ప్రోడక్ట్లు చాలా జెన్యున్గానే ఉంటాయి. అవే నేను రివ్యూ చేస్తాను. ఏదైతే బాగోలేదో అవి బాగోలేవని చెప్తా, బాగుంటే బాగుందనే చెప్తా, అదే అనమాట. సో మీలో I mean ఇది యాక్చువల్లీ ఈ వీక్ యొక్క video. Support me and thank you. Bye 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 guys, bye bye.